మేము ఒడిస్సాలోని ఈ పొట్టంగి అనేటువంటి ఊరు దగ్గర నుంచి లోపలికి ఒక 5 కిలోమీటర్లు వస్తే కొండ మీదకి వచ్చాము. ఈ దారి ఇలాగ వెళ్ళిపోతుంది. అయితే మేము ఒక దగ్గర చూడండి, ఎదురుకుండా ఒక చిన్న రాళ్లతో కట్టినటువంటి ఒక ఇల్లు ఉంది చూసారా? అది ఏమిటి అనేది ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఎందుకు అలా కట్టారు? ఒక ఇద్దరు ఫ్రెండ్స్ని పంపించాను అనమాట, మీరు వెళ్ళి చూడండి ఏంటనేది.
మనం దెయ్యం ఉంటే ఎలా వేస్తుంది తీసుకెళ్ళి బంధిద్దాం మనమే.
మా వాళ్ళు అన్నారు, ఇది మేకలు గొర్రెలు అన్నీ తెచ్చుకున్నప్పుడు ఆ కాపరి కాసేపు రెస్ట్ తీసుకుందికి అని అన్నాడు. మరోడు అన్నాడు, లేదు బళ్ళు బైకులు వెళ్తున్నాయి కాబట్టి ఇక్కడ ఏమైనా గడ్డి మోపులు అవి దాచుకుందికి అనుకున్నారు. కానీ అక్కడ ఆ ఇంటి దగ్గరికి వెళ్తే అప్పుడు తెలుస్తుంది మీకు అసలు ఏమిటి, ఎందుకు అలా చేశారు. చూడండి, ఉట్టి రాళ్ళతోటి కట్టారు. మన వీరులిద్దరూ వెళ్తున్నారు ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి. ఈ చుట్టుపక్కల ఎవరినైనా అడుగుదామన్నా ఎవడూ లేడు, మొత్తం ఖాళీ. ఇంచుమించు ఇవన్నీ కొండలు. అగో మా కారు దూరంగా ఉంది. మన వీరులిద్దరూ అగో దగ్గరికి వెళ్తున్నారు. నేను వాళ్ళని అనుసరిస్తున్నాను. ఇక్కడ చిన్న గుట్ట అన్నమాట. అగో చేరుకున్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నటువంటి రహస్యం ఏమిటి అనేది మీకు చూపిస్తాం. ఇలాగ రాళ్ళ మించి వచ్చాము. ఆ బళ్ళదారి అలా పక్క నుంచి వెళ్ళిపోయింది.
దీన్ని మనం ఎలా చేయాలంటే
మన వాళ్ళు వచ్చేసారండి, ఎక్స్ప్లోరర్స్ ఇద్దరును.
ఈ మూమెంట్స్
ఇందులో ఏముంది ఈ ఇంట్లోని చూడండి, రాళ్ళతోటి ఎలా కట్టారు. దాని మీద రైల్వే పెంకు వేసేసారు, రాళ్ళు నిలబెట్టారు. కానీ గట్టిగా రాళ్ళకి కానీ తగులుకున్నామంటే పడిపోతుందేమో, కానీ పడవు. ఇందులో ఏముంది ఇంట్లో? ఇక్కడ ఏదైనా వండుకొని తెచ్చుకొని తినడానికి కానీ బాగానే ఉన్నది. ఇక్కడ పారేసినటువంటి చిప్స్ ప్యాకెట్లు అవి చూస్తే మందు అది తెచ్చుకుని తాగుతున్నారేమో అని అనిపిస్తుంది. అది సంగతి. బాగానే ఉంది. ఇంచుమించు 10 by 10 room. ఈ గుట్ట మించి చూడండి ఈ మొత్తం. ఇగో ఇక్కడి నుంచి మళ్ళీ వెనకాల కొండ భలే కట్టారు రాళ్ళతోటి. అబ్బా, ఇక్కడ రాళ్ళతోటే మొత్తం అంతా కూడా పొలానికి హద్దులు చదును చేయడం అన్నీ ఇగో ఇక్కడ. అదండి ఈ గుట్ట తాలూకా రహస్యం.
రహస్యం.
అంటే ఇక్కడ ఈ కుర్రాళ్ళు గట్రా అప్పుడప్పుడు ఏవో మందు అయితే తెచ్చుకుని తాగుతున్నట్టుగా ఉన్నారు ఇక్కడ.